Hari ఓం. Vedanta Vignanamu పాఠం ఇరవై మూడు. యోగశ్చిత్త వృత్తి నిరోధ. జీవుడు శాశ్వత ఆనందాన్ని అనుభవించే ప్రయత్నంలో తొలి మెట్టు చిత్తవృత్తి నిరోధము. పతంజలి యోగ దర్శనమందు సమాధి పాదము రెండవ సూత్రము యోగ చిత్తవృత్తి నిరోధ అంటాడు. చిత్తవృత్తులను నిలుపు చేయుటయే యోగము అని అర్థము. ఒకానొక చిత్తావస్థయే యోగము. యోగమనగా కలయిక. జీవాత్మ పరమాత్మ కలయిక కలయికయే యోగము, అనగా బ్రహ్మత్వ సిద్ధి. ఇట్టి స్థితికి చేరుటకు చిత్తవృత్తుల నిరోధము ముఖ్యము. ఇచ్చట చిత్తమనగా మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము అనబడు అంతఃకరణము. కావున అంతఃకరణ ప్రవృత్తులను నిరోధించుటయే యోగము అనబడును. చిత్తము ఇంద్రియముల ద్వారా వస్తువులను చేరి దాని ఆకారమును చెందును. అప్పుడు మనము ఆ వస్తువులను తెలుసుకుందుము. అనగా చిత్తము విషయములందు ప్రవృత్తి కలదై ఉన్నప్పుడు జీవాత్మ ఆ విషయములను తెలుసుకొనును. అనగా జీవాత్మ ప్రకృతి యందుండునన్నమాట. స్వచ్ఛమైన స్ఫటికము వంటిది జీవుని స్వరూపము. సమీపమునున్న పువ్వుల రంగులు స్ఫటికమున ప్రతిఫలించినట్లు జీవుని సమీపముననున్న చిత్తవృత్తులు జీవుని యందు ప్రతిఫలించి ఆయా చిత్తవృత్తులలో కూడినవాడై అట్టి స్వరూపమును పొంది తన స్వచ్ఛమైన స్వస్వరూపమును మరచిపోయిన వాడగును. చిత్తవృత్తుల రూపమైన మలిన మలిన రూపమే బాగుగా భావించును. ఇది వృత్తి సారూప్యమును చెందుట. వృత్తి సారూప్యమితరత్ర యోగ సమాధి నాలుగు. అయినచో చిత్తవృత్తులు నిరోధింపబడినప్పుడు జీవాత్మ ఎట్లుండును? తదా ద్రష్టు స్వరూపే అవస్థ అవస్థానం. తదా చిత్తవృత్తులు నిరోధింపబడినప్పుడు ద్రష్టు పురుషుడు జీవుడు స్వరూపే తన స్వరూపమందు అవస్థానం స్థితిగలవాడగును. చిత్తవృత్తులు నిరోధింపబడినప్పుడు సమాధి ఏర్పడును. ఆ స్థితిలో పురుషుడు పరిణామము నొందని వాడగుచే స్వస్వరూపము నుండి కైవల్య సుఖమును అనుభవించును. చిత్తవృత్తి నిరోధమనగా అంతరింద్రియ నిగ్రహము అని అర్థము.
బహిరింద్రియ నిగ్రహము లేనిది అంతరింద్రియ నిగ్రహము అసాధ్యము కదా. కావున ఇంద్రియ నిగ్రహమును గురించి వివరించినప్పుడు ముందుగా బహిరింద్రియములైన కర్మేంద్రియ జ్ఞానేంద్రియ వృత్తుల నిగ్రహము తత్ నిగ్రహము, తదుపరి అంతరింద్రియములైన మనో బుద్ధి చిత్త అహంకారముల నిగ్రహములు గురించి వివరించుకుందాం. ఇట్టి ద్వివిధ ఇంద్రియ వృత్తి నిరోధము వలన మాత్రమే సమాధి ఏర్పడి జీవుడు తన స్వరూపమును గుర్తెరిగి అహం బ్రహ్మోస్మి అను కైవల్య స్థితిని పొందగలడు. స్వస్తి.